Hello everyone, welcome back my channel. ఈరోజు అయితే మన గార్డెన్లో ఫుల్ వర్షం కదా. ఈరోజు మార్నింగ్ అయితే చాలా పచ్చగా ఉందన్నమాట గార్డెన్ అంతా కూడా. ఈ పచ్చదనంలో మనమైతే ఈరోజు పాలకూర హార్వెస్ట్ అయితే చేసేసుకుందాం అనుకుంటున్నాం. ఆల్రెడీ మీరు చూసారు కదా, తోటకూర పాలకూర నేను వేసుకున్నప్పుడు తోటకూర వీడియోస్ మాత్రమే నేను మీకు పోస్ట్ చేశాను అనమాట. అలాగే హార్వెస్ట్ ఇంకా తోటకూర మనం తీసానని చెప్పాను కదా, ఆ వీడియో మాత్రమే పోస్ట్ చేశాను. అప్పుడు పాలకూర కూడా మనం వేసుకున్నాం కదా, పాలకూర అయితే హార్వెస్ట్ వీడియో మీకు ఒకసారి కూడా పెట్టలేదు కదా. ఈరోజు అయితే ఇంకా చాలా పచ్చగా ఉంది, వర్షం కూడా పడింది, చల్లగా ఉందని చెప్పి పాలకూర హార్వెస్ట్ అయితే చేయబోతున్నాం అనమాట.
పిల్లకనే
దానికన్నా ముందుగా మాకు గ్రూప్ మీట్లోని ఒక 5 రకాల టమాటాలు సీడ్స్ పంచారనమాట.
కనిపిస్తున్నాయా?
అవి తీసుకొచ్చి ఇంట్లో వేయగానే ప్రతిదీ 5 రకాలు వచ్చినాయి మాకు. అందులోని ఇది ఎగ్ టైప్ టమాటా అనమాట. దీని పేరైతే మనకి ఎగ్జాక్ట్గా తెలీదు. ఎగ్ షేప్లో ఉండి అంతే సైజు కాస్తున్నాయి అనమాట. ఇవైతే చాలా పుల్లగా ఉంటున్నాయి, చట్నీలకి అయితే చాలా బాగుంటున్నాయి. అలాగే చెర్రీ టమాటో, నాటు టమాటో, ఇవి నాటు టమాటాలు వచ్చినాయి, ఇంకా పండలేదు, అన్నీ పచ్చగా ఉన్నాయి.
అవి కోసుకోవాలి.
దాంతోపాటు చెర్రీ టమాటాలు కూడా ఉన్నాయన్నమాట. ఇది ఇంకా పియర్స్ టమాటా, పియర్స్ టమాటా పియర్ షేప్లో ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఈ టమాటా కూడా సీడ్స్ ఎక్కువ, తొక్క పలచన అనమాట. కొంచెం గుజ్జు తక్కువ, సీడ్స్ ఎక్కువ ఉన్నాయి. పండిన తర్వాత అయితే మనకి పియర్స్ టమాటాలు ఇలా అయినాయి అనమాట. ఇంకా మనం చిన్న చిన్న టమాటాలు ఇవి, పెద్దవైతే కాదు. ఇంతకుముందు హార్వెస్ట్ వీడియోలో చూసారు కదా, ఒక టమాటా మొక్క 20 కేజీలు వచ్చిందని. అలాంటివి కాదు, ఇవన్నీ చిన్నవి. ఇదైతే చెర్రీ టమాటా. ఇంకా 5 రకాల టమాటాలు మన దగ్గర అయితే వచ్చినాయి. వాళ్ళు ఇచ్చారు 5 రకాలని, మనకు 5 రకాలు వచ్చినాయి. ఇంక ఈరోజు పాలకూర హార్వెస్ట్తో పాటు కొంచెం పండిన టమాటాలన్నీ కూడా హార్వెస్ట్ చేసామన్నమాట. పాలకూర చాలా ఫ్రెష్గా ఉంది. ఇంకా ఒకవైపు నుంచి కట్ చేయడం స్టార్ట్ చేసాము. మా అత్తయ్య అయితే కట్ చేస్తా. అంటే ఇప్పుడు మనం మొదల్లో కొంచెం సిజర్తో కట్ చేసుకున్నట్లయితే దాని పక్కన చిన్న చిన్నగా మళ్ళీ స్టార్ట్ అవుతుంది కదా, ఇంక అందుకని కట్ చేస్తున్నాను. చాలా బాగుంది, ఎంత హెల్తీగా ఉంటుందంటే నాకు అందులోని పాలకూర అంటే చాలా ఇష్టం. ఆకుకూరలో గోంగూర పాలకూర అంటే నాకు చాలా ఇష్టం. పాలకూర అయితే పప్పులో వేసుకుంటే చాలా బాగుంటుంది. కొంచెం మంది పాలక్ పన్నీర్ అలా కూడా చేసుకుంటారు, కొంచెం మంది చపాతీల్లో వేసుకుంటారు. ఇంకా మేమైతే సగం వరకు తీసుకోవచ్చు, మొత్తం అంతా కూడా ఎక్కువైపోద్ది కదా అని ఇంకా కొంచెం సగం వరకు తీసుకొని పెద్ద మొక్కలు అయిపోయినాయి అన్నిటికి ఆకులు తీసేస్తున్నారనమాట. ఇంక మనమైతే ఈరోజు ఫ్రెష్ ఫ్రెష్గా పాలకూర, మన పప్పుకు సరిపడా కొంచెం టమాటాలు, మా గార్డెన్లో మిర్చి ఒక 2 వచ్చినాయి అనమాట ఒక మొక్కకి, అవి హార్వెస్ట్ అయితే చేసేసుకున్నాను. నా హార్వెస్ట్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Bye bye.